Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి EdariloSelayerulu అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు.
నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను, ఇదే యెహోవా వాక్కు. యిర్మీయా గ్రంథం ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనము. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. యెహోషువ గ్రంథం ఒకటో అధ్యాయము ఆరో వచనము. ఓ నా హృదయమా, నీ పరిస్థితులన్నిటి మధ్యలో మౌనం వహించు, ప్రశాంతంగా ఉండు, ఆందోళనకు చోటివ్వకు. రోజంతా నిబ్బరంతో నిరీక్షణతో జీవించు. కారుమూపులు నిన్ను కమ్ముకోవచ్చు, చిక్కటి చీకట్లు నిన్ను ఆవరించవచ్చు. నువ్వెక్కడున్నావో, నీకేం జరుగుతుందో తెలియని పరిస్థితి నిన్ను గలిబిలికి గురి చేయవచ్చు. కానీ ప్రభు క్షణాల్లో వాటన్నిటినీ తొలగించి వేస్తాడు. దేవుడు నన్ను విఫలం చేయడు కనుక నా విశ్వాసం కూడా విఫలం కాదు. పరిస్థితులు ఎంతగా ప్రతికూలిస్తాయో అంతగా నా విశ్వాసం ఆయనను పెనవేసుకుంటుంది. ఆయన నన్ను విడువడు, నేను కూడా ఆయనను విడువను. నా విశ్వాసం ఆయనను గాఢంగా హత్తుకుంటుంది. ఆయన ఎదపై హాయిగా విశ్రాంతి తీసుకుంటుంది అన్నారు సిహెచ్ స్పర్జన్ గారు. దేవుడు మనకు అవసరమైన కృపను పరీక్షకు ముందు ఇవ్వడు. మనం నది వద్దకు చేరుకున్నాకే ఆయన వంతెన నిర్మిస్తాడు. పరీక్షలనే కల్లోల కడిలో మునిగిపోతామేమో అని మనం అనుకుంటాం, కానీ మునిగిపోము. ఏడంతల వేడిమిలో అగ్ని జ్వాలలు భీకరంగా ఎగిసిపడుతున్న శ్రమల కొలిమిలో కాలిపోతామేమోనని మనం భయపడతాం, కానీ కాలిపోము. దూరాన వేగంగా మన వైపుకు దూసుకొస్తున్న పెనుగాలును చూసి మనం వణికిపోతాం. నేస్తమా, ఇంకా నీ ముందుకు రాని పరిస్థితుల గురించి ఏదేదో ఊహించుకుని నువ్వెందుకు సోలిపోతావు? ఉపద్రవం ఇంకా నీ ముందుకు రాలేదు, అప్పుడే ఎందుకు సొమ్మసిల్లిపోతావు? రానున్న పరిస్థితికి అనుగుణంగా నిన్ను ఆదుకునేందుకు కృప నీకోసం సిద్ధంగా ఉంది. అయితే ఆ పరిస్థితి నిన్ను స్మరించిన క్షణాన మాత్రమే కృప పనిచేయడం ప్రారంభిస్తుంది. విపత్తుతో పాటే యేసు కూడా నీ వద్దకు వస్తాడు. విపత్తు నీ వద్దకు వచ్చే సమయానికల్లా ఆయన నీ వద్ద ఉంటాడు. చెరసాల నేల మీద గాఢంగా నిద్రపోతున్న పేతురు సంకెళ్ళు ఒకే ఒక్క క్షణంలో ఊడిపోయాయి. ఉలిక్కిపడి నిద్రలో నుంచి లేచిన పేతురుకు ఎదురుగా దేవదూత కనిపించాడు. పేతురు పైకి లేచి తనకు సహాయం చేసేందుకు వచ్చిన దేవదూతను అనుసరిస్తూ బయటకు నడిచాడు. అక్కడ ఒక బలమైన ఇనుప ద్వారం ఉంది. అయితే వాళ్ళిద్దరూ దాని వద్దకు వచ్చినప్పుడు దానంతట అదే తెరుచుకుంది. అపోస్తలుల కార్యం పన్నెండో అధ్యాయం పదో వచనము. ఆ ద్వారం ముందుగా తెరుచుకోలేదు. వాళ్ళు దాని దగ్గరకు వచ్చిన క్షణంలో తెరుచుకుంది. ఎంత ఆశ్చర్యం! నీకు సాధ్యమైన పనులన్నీ నువ్వు చేసినప్పుడు నీకు అసాధ్యమైన వాటిని దేవుడు నీకోసం చేస్తాడు.
ఆ రాత్రి పేతురు చేయగలిగిన వాటిని దేవుడు అతడి కోసం చేయలేదు, కానీ పేతురు చేయలేని వాటిని ఆయన చేశాడు. విశ్వాసంతో ఇనుప ద్వారం వద్దకు నడవడమే నీ పని. ఆ తర్వాత ద్వారం తెరవడం ఆయన పని. ప్రభు కొండ మీద చేసిన గంభీరమైన ప్రసంగంలో ఇలా అన్నాడు, రేపటిని గురించి చింతపడుకుడి, రేపటి దినం దాని సంగతులను గురించి చింతించును. ఏనాటి కీడు ఆనాటికే చాలును. మనం చింతను అనుమతించామంటే మనం విశ్వసించడం లేదన్నమాట, మనలో విశ్వాసం లేదన్నమాట. చింతించడం మనకు ఒక అలవాటుగా మారిపోయింది. చింతన గురించి బిషప్ క్వెల్ తమాషాగా చెప్తుంటాడు. ఒక రాత్రి అతడు అనేక విషయాలను గురించి చింతిస్తున్న సమయంలో ప్రభు అతడి వద్దకు వచ్చి, క్వేల్, ఇక నువ్వు పడుకో, మిగతా రాత్రంతా నీ గురించి నేను చింతిస్తాను అన్నాడట.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.